పసుపు కలర్లో ఉందటి.
ఇది ఒక రకమైన ఇత్తమంట.
ఎప్పుడు చూడలే, వెరైటీగా ఉంది.
చూడు,
తీయగా ఉందా?
మన లేత సరిగ్గా అంటే చూసావా, కొంచెం ఉప్పుగాను కొంచెం తీయగా అలా ఉంది.
అలాగే ఉంది.
మిగిలిన ఎర్రకాయలు మట్టుకి తప్పుకున్నాయి, అందుకనే ఇది ఎలా కేజీ 40 రూపాయలు అంట. 2 కేజీన్నర వచ్చింది, 100 రూపాయలు తీసుకున్నాను.
వేసవకాలంగా, వేసవకాలం కదా, ఎలా పడితే అలా చెప్పేస్తారు ఇప్పుడు. అలా అంతా ఇచ్చేయాలి.
నాకు కూడా పది
ఏమన్నా
సగమే కొయ్యి, సగమే పెద్దడికి ఇచ్చాగా ఇస్తున్నామంట. మరి ఇది ఆరోగ్యానికి మంచిదో కాదో అర్థమవుతలే.
నాకు అదే నల్లకాయ ఉంటుంది చూడు, అది బాగా ఎర్రగా ఉంటుందిగా, అది ఇష్టం.
అదైతే 100 3 అంట.
కానీ తప్పుగానే.
తక్కువనే బాగా.
అబ్బా నిండా అయిపోతుంది.
ఎకరం కొడుకుని పోయాడా?
పాపం ఇవాళ పెందలకాడే పడుకున్నాడు, పొద్దుంత మాన అసలు పడుకోలే. స్నానం చేసి ముద్దాన్ని పెట్టి పట్టి మగత వచ్చేసింది.
అయితే సగంగా కొయ్యకు అలా వండిస్తా.
కోయిన చిన్నోడు రేపు పొద్దున్న
అబ్బా.
ఆయన రొంపలెట్టేసి ఆ కాయ కావాలని గోలెత్తాడు.
అరుగులు పెట్టకపోవా?
పెట్టాలి ఇప్పుడు.
పెట్టే వరకు
అయ్యే పెద్దడికి ఇచ్చినయే పెట్టాను, అవి ఓపెన్ చేయలేదు. ఇప్పుడు రొంప వరకు ఓపెన్ చేసి పెట్టాలి.
కొత్త ఓపెన్ చేయలేదా?
కొత్త ఓపెన్ చేయలే. ఈ కొత్త ఇందులో పెద్దడికి ఇచ్చారు కదా జ్వరం వరకు, అది ఉంది. ఎందుకదే పాత అయ్యాక అది ఓపెన్ చేయొచ్చు నాలుగు ఉంచేసా.
బాగుంది. మరి ఆరోగ్యానికి మంచిగా తెలదు నాకు ఇంకో పదే.
పప్పు నానబెట్టానండి నేను. డైలీ కొట్టుకాడ కొనుక్కొస్తున్నాం, పిల్లలు సరిగ్గా తింటలేదని ఇలా పప్పు నానబెట్టానండి. ఇది సాయి మినపప్పు అండి. ఇప్పుడైతే రవ్వ నానబెట్టుకుంటాను, చూపిస్తాను చూడండి. ఇది గ్లాసుడు పప్పు అండి.
గ్లాసులు పప్పు అండి, 2 గ్లాసులు పోసుకుంటున్నాను. అయితే పప్పు రవ్వ నానబోసేసుకుంటున్నాను అండి. ఇప్పుడైతే పప్పు కడుగుతున్నానండి. కడిగి ఇప్పుడు మిక్సీ జార్లో వేసి మిక్సీ పడతాను. అదేవిధంగా మా వీడియో చూస్తున్న వారందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సాయి మినపప్పు కాబట్టి త్వరగా అయిపోతుందండి. అదే మినపప్పు అయితే పొట్టు బాగా కడగాలండి, పొట్టు బయటకు వచ్చేదాకా. ఇదే సింపుల్ అండి. అదైతే కొంచెం పొట్టు ఊడేదాకా కడగాలి. ఇప్పుడు వీటిని అయితే మిక్సీ పట్టేసుకుంటానండి. పట్టేసుకుని రవ్వను 2 సార్లు కడుక్కోవాలి. మా మామయ్య గారండి ఇప్పుడే వచ్చారు పనికెళ్ళి. టైం 10 అవుతుందండి. తెల్లగట్ల 6ంటికి వెళ్ళి ఇప్పుడు వస్తాడండి.
పిండి అయితే ఆడేసుకున్నానండి. ఇదిగోండి, ఇప్పుడు రవ్వ కలుపుకుని, రవ్వ కడుక్కుని కలుపుకుంటాను ఇప్పుడు. ఇదిగోండి, 2 సార్లు అయితే కడిగేసాను రవ్వనే శుభ్రంగా. ఇప్పుడు కలుపుకుంటాను, చూపిస్తాను చూడండి. ఇదిగోండి, కలుపుకుంటున్నాను బాగా. ఇదిగోండి, కలిపేసుకున్నా. మూత పెట్టేసి పక్కన పెట్టేస్తాను. ఈ నైట్ అంతా పులుతుంది. ఇదిగోండి, నైట్ నానబెట్టుకున్నాను కదా, పిండి కలిపి పెట్టుకున్నాను కదా. తెల్లవారుజామున ఇప్పుడు లెగ్సాము. ఇప్పుడు అట్లేసుకుంటున్నాను, చూపిస్తాను చూడండి. ఉప్పు కలిపితే పులిసిపోద్దని కొద్దిగానే కలుపుకుంటున్నామండి మాకు మట్టుకే. మా అత్తయ్య గారు మా మామయ్య గారు పనికి వెళ్ళిపోయారు. సాయంత్రం వచ్చాక వాళ్ళకి ఒక కొట్ట వస్తుందండి, వాళ్ళకి ఒక కొట్టేసి ఇస్తాము. వాళ్ళైతే పొద్దున్నే పనికి వెళ్ళిపోతారు కాబట్టి కంగారులో ఏం లేగలేదు, వేయలేదండి అట్టు. వాళ్ళకు సాయంత్రం వచ్చాక వేస్తాను. మాకు సరిపోయేలాగా తీసుకుని ఉప్పు వేసుకుని కలుపుకుంటున్నామండి. కూసులన్నీ ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నామండి. రవ్వట్టు కదా, బాగుంటది ఉల్లిపాయ ముక్కలు వేసుకుని అట్టు వేసుకుంటే.
పిల్లలు తినారా?
తిన్నారు. ఇదిగోండి ఇందులో పల్లీల చట్నీ చేసేసాను, ముందుగానే చేసుకుని పక్కన పెట్టుకున్నాను.
ఉల్లిపాయలు వేస్తే బాగుంది.
బాగుందా?
నువ్వు కట్టుకున్న మొఖం
ఇక్కడ బాగుందండి, సూపర్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది.
బాగా వేడిగా ఉంది.
చల్లారితే బాగుంటుంది రవ్వట్టు.
మరి అమ్మాయి పిండి తీసావా?
తీసేదే మనకు మట్టుకే కలిపాను ఉప్పు, మళ్ళీ మొత్తం కలిపితే పులుపు వచ్చేద్దని. గ్యాస్ ఇది బేగా స్పీడ్గా మండుతూలే, మంట తక్కువ వస్తుంది.
ఒక పట్టు ఒక రకమైన టేస్ట్ అనమాట. ఒకటి పలసుకుంటే బాగుంటుంది, మందంగా ఉంటే బాగుంటుంది.
ఇది రవ్వట్టు కదా, ఉల్లిపాయ వేసుకుని మందం చేసుకుంటేనే బాగుంటది.
ఉల్లిపాయ
పలసగేస్తే ఎండిపోయిన ట్రేకి లాగా ఉంటుంది, బాగోదు.
అవును, టేస్ట్ తెలిసింది. ఇది ఉల్లిపాయ అయిపోతే మళ్ళీ పలసుకుంటే బాగుంటుంది.
ఉల్లిపాయలే బాగుంటాయి రవ్వట్లోకి.
బాగా కుదిరింది.